పూజల్లో మనం కలశం ఎందుకు పెడతాం? కలశాన్ని కొన్ని వ్రతాల్లోనూ పూజల్లోనూ ప్రత్యేకంగా మనం ఏర్పాటు చేసుకుంటాం. అది ఎందుకు చేసుకుంటామంటే కొబ్బరికాయకు బ్రహ్మాండానికి సంకేతంగా చెప్తారు. ఈ సృష్టి అంతా నిండి ఉన్న భగవంతుడు కొబ్బరికాయ రూపంలో కలశం పైన స్థాపిస్తారు. కలశంపై పెట్టిన కొబ్బరికాయ భగవంతునికి స్వరూపానికి ప్రతీక. కాయపై ఉన్న పొర చర్మంగాను, పీచు మాంసంగాను, చిప్ప ఎముకగాను, లోపల ఉండే కొబ్బరి మనిషిలోని ఉన్న ధాతువుకు, కాయలోని ఉన్న నీళ్లు ప్రాణాధారానికి, జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. ఇన్ని ప్రత్యేకతలు ఉండడం వల్ల కొబ్బరికాయ పూజలో చాలా ప్రత్యేకతలు వెండి లేదా రాగి ఇత్తడి చెంబులో పసుపు రాసి బొట్లు పెట్టి ఆపై మామిడాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయని ఉంచి పైన వస్త్రంతో అలంకరిస్తారు. అప్పుడు అది పూర్ణకుంభంగా మారుతుంది. ఇలా మారిన దివ్యమైన ప్రాణశక్తిని నింపిన శరీరానికి ప్రతీకగా గుర్తిస్తారు. వ్రతం పరిసమాప్తి అయిన తరువాత పూజా ద్రవ్యాలతో పాటు కొబ్బరికాయ కూడా దానం కానీ నిమజ్జనం కానీ చేయాలని చెబుతారు. ఈ కలశంలో ఉన్న జలానికి వరుణుణ్ణి ఆవాహన చేసి వ్రతాన్ని కానీ పూజ కానీ చేస్తారు. ఈ వరుణ దేవుని ద్వారా మనం చేసే పూజని దేవతలకు అందేటట్టు చేస్తారని నమ్ముతారు.